శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. ఈనాటి సాహిత్యాంశాలు, నా పూరణలు, వర్ణన. ఒకటి, హయగ్రీవ జయంతి. జ్ఞానానందప్రదుడజ్ఞానము హరించి బ్రోచు స్ఫటికాకృతితో తానే ఆధారుడుగా పూనిక సద్విద్యలసగు భో హయవక్త్ర. రెండవ అంశం రాఖీ విశిష్టత. ఇంద్రుని రక్షింపనింద్రాణి కట్టెను పార్వతీ శివులకు భాగ్యరక్ష. శ్రీకృష్ణమూర్తికి చెల్లెలు ద్రౌపది చీరచెంగును కట్టె శీఘ్రరక్ష. పాతాళమందున్న బలిచక్రవర్తికి కమలాలయు కమలాలయయు కట్టె కమ్రరక్ష. పురుషోత్తమునికిని పుణ్యరుక్సానాయ రాఖీని కట్టెను రమ్యరక్ష. అవని సోదర సోదరీ ఆత్మబలము చిరము దీపింపరక్షల శేషలిడుచు కలిమిలేముల వేళలో కలసిరాగా రక్షణం ఇది భువిలోన రాఖి నిజము. మూడవ అంశం శివాభిషేకం. శంభు శిరమున జలముల జల్లి జల్లి బిల్వమారేడు దళముల ప్రీతి నొసగి మేన భస్మము పూసినన్ మిగుల బ్రోచు భక్తి ఒక్కటి ఉన్నత పదమునసగు. నాలుగవ అంశం గాయత్రి మంత్ర విశిష్టత. మననము శేషడి వారిని అనయము రక్షించు మాతనా గాయత్రిన్ వినయమున మదిని దాల్చుచు పనిగొని జపింప సకల భాగ్యములబ్బున్. పనిగొని జపింప జన్మ పావనమౌ పావనమౌను మైజన్. మననము చేసడి వారిని అనయము రక్షించు మాతనా గాయత్రిన్ వినయమున మదిని దాల్చుచు పనిగొని జపింప సకల భాగ్యములబ్బున్. ఐదవ అంశం జాతి సమైక్యత. జాతి సమస్తమైక్యతను జాగృతమై జనయోగమబ్బెడిన్ నీతి నిజాయితీ సిరులు నిచల భక్తియు ఉన్న మాతకున్ ఖ్యాతియు కొల్గు భారతమఖండముగా వెలుగున్. సదాశయా శోభితమైన సదాశయా శోభితమైన గౌరవము సునృతమై దిశలందు నిండెడిన్. ఆరవ అంశం స్త్రీల యొక్క గొప్పతనం. పాలిత ధర్మ మార్గయుత భవ్య మనస్కులు మేలుగోరు సల్లాలిత మంగళాకృతులు రాజిత సంస్కృతి కాటపట్టులు రాజిత సంస్కృత కాటపట్టులీజాలిన వారు సౌఖ్యముల చక్కని ముగ్ధ మనోహరాకృతుల్ శ్రీలలితాకృతుల్ సుగుణశీలురు స్త్రీలను గారవించుడి. స్వస్తి. ధన్యవాదాలు.